సాయినగర్ విషయానికి వస్తే మండలంలో చిన్న చిన్న గ్రామాలకు సైతం చక్కగా రోడ్లు వేశారు. కానీ ఎప్పటి నుండో ప్రజలు నివసిస్తున్న సాయినగర్ను గమనించినట్లయితే నాలుగైదు వీధుల ప్రజలు సీసీ రోడ్లు లేక గోతులు, రాళ్లతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ వీధులలో డ్రైనేజీ కూడా రోడ్డు మధ్యలో నుంచి ప్రవహిస్తూ ఉంటుంది. తరువాత సబ్బవరం మెయిన్ రోడ్డు విషయానికి వస్తే సబ్బవరంలో రోడ్డు ప్రమాదాలు చాలా అధికం. ముఖ్య కారణం ఏమిటంటే రోడ్డు సగం వరకు ఇసుక పేరుకుపోయి ఉంటుంది. ఆ కారణంగా బైకులపై వెళ్ళేవాళ్ళు స్కిడ్ అయ్యి ప్రమాదాలకు గురి అవుతున్నారు. కొద్ది రోజుల క్రితం ఒక తల్లి కొడుకు నడి రోడ్డుపై మృత్యువాత పడ్డారు. మనం గమనించినట్లయితే జంక్షన్ దగ్గర, పోస్టాఫీస్ దగ్గర మరియు శివాలయం దగ్గర అధికమైన ఇసుకను రోడ్డుపై గమనించవచ్చు. ఈ ఇసుకను తొలగించినట్లయితే ప్రమాదాలను కొంతవరకు నివారించవచ్చు. తరువాత ప్లేగ్రౌండ్ విషయానికి వస్తే పిల్లలు వీధి రోడ్లపై, మేడలపై ఆడుకోవడం చూస్తున్నాము. ఇది చాలా ప్రమాదకరం. పెద్దలు వాకింగ్ కొరకు లేఅవుట్లకు వెళ్తున్నారు. దీనికి కారణం సబ్బవరం మొత్తానికే ప్లేగ్రౌండ్ లేదు. మనిషి ఆరోగ్యానికి, పిల్లల శారీరక దృఢత్వానికి ఆటలు మరియు వ్యాయామం అతి ముఖ్యం. కావున సబ్బవరానికి ప్లేగ్రౌండ్ అవసరం. తరువాత పార్క్ విషయానికి వస్తే రాంపురం, పినగాడిలో ఉన్న ఆలయాలు పరిసరాలు చాలా అందంగా తీర్చిదిద్దారు. అలాగే మన పక్కనే ఉన్న పెదయాతపాలెం గ్రామంలో శివాలయాన్ని కూడా అత్యద్భుతంగా తీర్చిదిద్దారు. ఆలయ బౌండరీలో పార్కు వలె రన్వే మరియు కూర్చున్నట్టుకు సిమెంట్ బెంచీలను నిర్మించారు. అలాంటిది మండల కేంద్రమైన సబ్బవరంలో శివాలయం పరిసరాలను మనం చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. గుడి పరిసరాల్లో రిటైర్ అయిన ఉద్యోగులు సేద తీరుతుంటారు. శివాలయం యొక్క కోనేరు చుట్టూ ఉన్న పరిసరాలను శుభ్రం చేసి ఒక పార్కులా తయారు చేస్తే బాగుంటుంది. తరువాత సంత విషయానికి వస్తే మన చిన్నప్పుడు సంత చాలా పెద్దగా క్రమబద్ధంగా ఉండే దుకాణాలతో జరిగేది. ఇప్పుడు చూసినట్లయితే సగం సంత మెయిన్ రోడ్డు మీదకే వచ్చేసింది. దీనివల్ల ట్రాఫిక్ జాము మరియు ప్రమాదాలు జరుగుతున్నాయి. సంతలో వెనకాల భాగం ఖాళీగానే ఉంటుంది. కావున మొత్తం సంత అంతా లోపల కేటాయించిన స్థలంలోనే జరిగేటట్లు చూస్తే క్రమబద్ధంగా ఉంటుంది. చివరిగా నాయకులు, గ్రామ పెద్దలు సమిష్టిగా పైన చెప్పిన సమస్యలను తీర్చి మన సబ్బవరాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని కోరుతున్నాను. ధన్యవాదములు. ఇట్లు మీ నాని మాస్టర్.